మీరు ఆర్థికంగా జీవితంలో ఎదగాలనుకుంటున్నారా? మీలో ఆ ఫైర్ ఉందా? అయితే రండి, స్వర్గసీమ సుఖేతన పిలుస్తుంది. ఇన్వెస్ట్ చేసి ఆర్థిక స్వాతంత్ర్యం వైపు అడుగులు వేద్దాం. స్వర్గసీమ శాండల్వుడ్ ఫార్మ్స్.
6 గ్యారంటీలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఉచిత కరెంట్ హామీపై కూడా నిలదీస్తున్నారు. 200 యూనిట్ల లోపు వాడిన వారు కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదన్నారు MLC Kavitha. 200 యూనిట్ల లోపు వాడే వారికి జనవరి 1వ తేదీ నుంచి ఉచిత కరెంట్ అని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని చెప్పారు ఆమె. బిల్లులు కట్టేసి వారి చుట్టూ తిరిగే కన్నా బిల్లులు కట్టకపోవడమే మేలన్నారు. దీంతో పాటు కొత్త రేషన్ కార్డు మంజూరు చేసిన తర్వాత 6 గ్యారంటీల పథకాలు ఇవ్వాలన్నారు.
రేషన్ కార్డుల అప్లికేషన్లు త్వరితగతిన పూర్తి చేసి ముందుగా రేషన్ కార్డులు అందరికి ఇస్తే అప్పుడు పథకాలు కూడా అందరికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డులను తొందరగా ఇవ్వాల్సిందిగా కోరుతూ, మరి ప్రభుత్వం చెప్పినట్టుగా వచ్చే జనవరి 1వ తారీఖు నుండి 200 యూనిట్ల కన్నా తక్కువ కరెంటు వాడేటటువంటి ప్రజలెవరు కూడా నిజామాబాద్ జిల్లా అయినా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలైనా కూడా కరెంటు బిల్లు కట్టే అవసరం లేదని చెప్పిండ్రు. కాబట్టి జనవరి 1వ తారీఖు నుండి 200 యూనిట్ల కన్నా తక్కువ వినియోగం చేస్తాం అనుకున్నటువంటి ప్రజలు కరెంటు బిల్లు కట్టకండి, లేకపోతే మళ్ళీ మనం అర్జీలు పెట్టుకొని అది లేట్ అవుతుంది కాబట్టి కట్టకుండా ఉండమని కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు పెద్దలు, కాబట్టి కట్టకుండా.